Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఈ విధముగా దేవుని సన్నిధిలో కూడుకొని ఈ విధముగా కొన్ని విషయములను గురించి ధ్యానించడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఆయనకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో ఒక చిన్న మాటను మనం చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఒకటి నుంచి కొన్ని వచనాలు చూసుకుందాం. నాలుగవ వచనం వరకు చూద్దాం. పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నుండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. అయితే ఈ అపోస్తుల కార్యములో నిజముగా రెండవ అధ్యాయం మనం గమనించినట్లయితే శిష్యులందరూ ఆ పెంతెకోస్తు పండుగ దినమున అందరూ ఒక రోజు ఒక దినమున సమరు సమకూర్చబడి ఒక మేడగది పైన ఉన్నప్పుడు అక్కడ దేవుడు ఒక పరిశుద్ధాత్మను నాలుకల వలె విభాగింపబడి ఒక్కొక్కరి మీద వాలినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. నిజముగా అంతవరదాకా పరిశుద్ధాత్మ దేవుడు శిష్యుల విషయంలో ఏ కార్యములను చేయలేదు. ఎప్పుడైతే ఒక మనిషి పరిశుద్ధాత్మను పొందుకొని ఉంటాడో ఆ పరిశుద్ధాత్మ ద్వారానే అనేకమైనటువంటి కార్యములు లేక అనేకమైనటువంటి నడిపింపు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. కాబట్టి నిజముగా ఇక్కడ చూసినట్లయితే నాలుగో వచనంలో అందరూ పరిశుద్ధాత్మ చేత నిండిన వారై వా ఆత్మ వారికి వాక్కు శక్తి అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడుతున్నారు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా అన్య భాషలు అని మనము గమనించినట్లయితే అప్పటి రోజుల్లో అప్పటి రోజుల్లో అనేకమైనటువంటి వారిలో భాషలు అర్థము కాని పరిస్థితిలో ప్రజలందరూ నివాసము చేస్తూ ఉంటున్నప్పుడు ప్రతి ఒక్కరిపైన పరిశుద్ధాత్మ దేవుడు వ్రాలి ఎవరికి అర్థము కాని భాషలో ఉంటున్నదో ఆ యొక్క భాషల ద్వారా వాళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. వారికి అనుగుణముగా వారికి అర్థమయ్యే విధముగా పరిశుద్ధాత్మ చేత నింపబడి వారు వారికి అర్థమయ్యే విధముగా మాట్లాడినప్పుడు వారందరూ కూడా వాక్కు శక్తిని పొందుకొని వారందరూ కింది వచనాలు మనం చూసినట్లయితే ఒక్కొక్కరు మారు మనసు పొందినట్టుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి అదే ఈరోజు వాక్కు శక్తిని లేక ఈరోజు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు ఎలా ఉంటున్నారంటే, నిజంగా ఆ రోజు వారు పరిశుద్ధంగా ఉన్నారు, దేవుణ్ణి అనుసరించారు, దేవుని ప్రకారం నడిచారు కాబట్టి వారు ఆత్మను పొందుకున్నవారు. వారు భాషల చేత మాట్లాడారు, ప్రవచించారు, సమస్తాన్ని సమకూడి చక్కగా దేవునికి అనుగుణముగా జీవించారు. ఆ విధముగా జరిగిన ఈ కార్యములు వారు అద్భుత కార్యాలు చేశారు, వారు స్వస్థతలు కూడా చేశారు. నేటి దినాల్లో మనం గమనించినట్లయితే నిజముగా ఎంతోమంది స్వస్థతలు అంటూ ప్రవచనాలు అంటూ పరుగులు తీస్తున్న వారిని మనం గమనిస్తూ ఉంటాము. కానీ నిజముగా వారి జీవితము ఆ రోజు మన పితరులైనటువంటి వారి వలె ఉంటున్నారా? వారు సమస్తాన్ని దేవునికి అర్పించుకొని యేసు క్రీస్తును పోలి నడుచుకుంటున్నారా అని మనము గమనించాలి. నిజముగా నేటి దినాల్లో స్వస్థతలు అని పరుగులు తీస్తూ వారి జీవితాలను కూడా పాడు చేసుకుంటున్న వారు ఉంటున్నారండి. కాబట్టి అట్టి జీవిత విధానము ఏ ఒక్కరిలో ఉండడానికి వీల్లేదు. మొదటిగా మనము దేవునితో సహవాసము చేసినప్పుడు దేవునికి మనము అంటుకంటి ఎప్పుడైతే ఉంటామో నిజముగా దేవుని కార్యములు కూడా మన జీవితంలో జరిగిస్తారు. అదే దేవుడు పరిశుద్ధాత్మ నడిపింపులో మనము ఏ విధమైనటువంటి మార్గములో నడుచుకోవాలో, ఏ విధముగా మనము జీవించాలో కూడా ఆయనని బయలుపరిచే దేవుడు. కాబట్టి నిజముగా నేటి దినాల్లో ఒక మనిషికి, ఒక వ్యక్తికి, ఒక సంఘానికి, లేక ఒక సేవకునికి కూడా పరిశుద్ధాత్మ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఇంపార్టెంట్ చాలా పరిశుద్ధాత్మ ద్వారానే వారు అద్భుతమైనటువంటి రీతిలో మారు మనసు పొందుకొని మరలా వెనుకకి మళ్ళీ తిరిగి చూసినట్టుగా లేఖనాలు లేని లేవు. కాబట్టి మారు మనసు లేని వారికి ఖచ్చితంగా పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకోవాలి. ఆ పరిశుద్ధాత్మ నడిపింపులో ఇప్పుడు మనతో సహవాసము చేస్తున్న వారు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనము సహాయాన్ని పొందుకొని ప్రతి నిత్యము మనము ఆయనకు అనుగుణముగా ప్రతి వారు జీవించే విధముగా ఉండాలి. కాబట్టి అటు జీవిత విధానము ప్రతి ఒక్కరు కలిగి ఉండులాగున ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. నిజముగా నీ పరిశుద్ధాత్మ నడిపింపు లేకపోతే ఏ మనుష్యుడి లోకంలో జీవించలేడయ్యా. అట్టి విశ్వాసమును, అట్టి నమ్మకమును, అట్టి ఆత్మ నడిపింపును ప్రతి ఒక్కరిలో ఉంచి ప్రభా, నీ కృప ద్వారానే నీకు అనుగుణముగా ప్రతి వారు జీవించగల కృప, అట్టి ధన్యతను మీరే నాకు మాకు మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise lord. ఈ సమయంలో ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.